Ninth and 10th, 10th వాళ్ళు రాలేదా? 10th కూడా వచ్చారా? Okay, ninth and 10th, good. So ఇక్కడ 10th class వరకు, +1 +2 లేదు, ఉందా?
ఎగ్జామ్స్ ఉన్నాయి సార్.
అవునా? Okay okay, fine, okay, no problem. So okay, మనం మాట్లాడుకుందాం, మీరు మీ ఫ్రెండ్స్కి మీరు తెలియజేస్తారు కానీ. సో ఇవాళ ముఖ్యంగా ఒక మంచి కార్యక్రమం కోసం అని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. ఆ కార్యక్రమం నామధేయం అని అనుకుంటే నేషనల్ గర్ల్ చైల్డ్ డే అంటున్నాం, అంటే జాతీయ బాలిక దినోత్సవం. సో ఈ జాతీయ బాలిక దినోత్సవం అని చెప్పేసి మనము అంటే ఒక సంవత్సరానికి ఒక రోజున ఏదో జరుపుకుంటాం. సో అది ఆ రోజున ఏదో వచ్చి మాట్లాడారు, వెళ్ళిపోయారు అని అలా కాకుండా మనం దినోత్సవం అనేది ఎందుకు జరుపుకుంటాం అనేది మనకందరికీ బాగా తెలియాలి. సో దినోత్సవం అని చెప్పేసి మనం జరుపుకుంటాం అంటే ఏంటి? ఈరోజు జాతీయ బాలిక దినోత్సవం అన్నాం, ఏంటి అంటే దాని ఉద్దేశం ఏంటి చెప్పండి? అంటే మామూలుగా ఏమైనా అవగాహన ఉందా? సరే, నేనే చెప్తాను. సో మామూలుగా అంటే ఏదైనా కూడా ఒక దినోత్సవం జరుపుకుంటున్నాం అంటే పేరెంట్స్ డే అంటాం, అంటే ఆ రోజున మదర్స్ డే అంటారు, ఫాదర్స్ డే అంటారు. సో అంటే దాని ప్రాముఖ్యం ఏంటి? మదర్స్ డే అంటే ఫాదర్స్ డే అని చెప్పుకుంటాం కదా, ఏంటి దాని ప్రాముఖ్యత? ఆ రోజు మాత్రం తల్లిదండ్రులకు విషెస్ చెప్పి ఇంకా ఆ తర్వాత మళ్ళీ మనం చూసుకోవద్దా? ఆ రోజు మాత్రం చూసుకుందామా? దాని అర్థం ఏంటంటే ఆ రోజున మనం ఆ రోజున ప్రాముఖ్యతని అంటే తల్లి ప్రాముఖ్యతని కానీ తండ్రి ప్రాముఖ్యతని కానీ ఆ రోజు నెమరు వేసుకుంటూ తర్వాత మన దైనందిక కార్యక్రమంలో ఆ ఇంపార్టెన్స్ అట్లాగే మనము క్యారీ ఫార్వర్డ్ చేస్తూ వాళ్ళకున్న ప్రాముఖ్యతని ఇస్తూ మనము కొనసాగించే విధంగా మనము ఆ దినోత్సవాన్ని జరుపుకుంటాం. సో అట్లాగే ఈ రోజున జరుపుకున్నాం అంటే జాతీయ బాలిక దినోత్సవాన్ని ఎందుకన్నాం అంటే రోజు రోజుకి సమాజంలో సమతుల్యత అనేది లోపిస్తా ఉంది. సమతుల్యత అంటే ఏంటి? మనం మామూలుగా సమాజంలో బాలలు, బాలురు, బాలికలు ఇద్దరు సరి సమానంగా ఉండాలా, వ్యత్యాసంగా ఉండాలా?
వాటర్ బాటిల్.
సరి సమానంగా ఉండాలా. సో ఆ సరి సమానత్వం మనం ఎలా లిఖిస్తామనంటే మామూలుగా 1000 మంది మగపిల్లలు ఉంటే 1000 మంది ఆడపిల్లలు ఉండాలి. అట్లా ఉంటేనే మన సమతుల్యం ఉంది అని చెప్పేసి అంటాం. సో అలా కాకుండా 1000 మందికి అబ్బాయిలకి తగ్గిపోయి అమ్మాయిలు ఎక్కువ ఉన్నారనుకోండి, సమతుల్యం లోపించినట్టు. అదే అబ్బాయిలు ఎక్కువ ఉండి అమ్మాయిలు తక్కువ ఉన్నారనుకోండి, సమతుల్యం లోపించినట్టు. అబ్బాయిలు ఎక్కువ అయ్యి అమ్మాయిలు తక్కువ అయితే ప్రమాదకరమా? అమ్మాయిలు ఎక్కువ అయ్యి అబ్బాయిలు తక్కువ ఉంటే ప్రమాదకరమా? సో అమ్మాయిలు తగ్గిపోతేనే చాలా ప్రమాదకరం. ఎందుకనంటే మన సమాజం కొనసాగింపు అవ్వాలనంటే, మన జనరేషన్స్ ముందుకు వెళ్ళాలంటే ఎవరు కావాలి? స్త్రీ కావాలి. సో స్త్రీ కావాలనంటే అమ్మాయి కావాలి. సో అమ్మ నుంచే స్త్రీగా ఎదుగుతుంది కాబట్టి అమ్మాయిని మనము కొనసాగిస్తేనే మన జనరేషన్ అనేది ఫార్వర్డ్ అవుతుంది తప్ప లేకపోతే అక్కడితో ఆగిపోతుంది. ఇప్పుడు మనం అనుకుంటాం మన కుటుంబంలోనే ఆడపిల్ల అనేది లేకపోతే కంటిన్యూటీ ఏమవుతుంది? మన పిల్లలు పుట్టాలంటే ఎవరు కావాలి? అమ్మాయిలు కావాలి. సో అట్లా పునరుత్పత్తి కావాలనేటట్లుంటే అమ్మాయిలు కావాలి. అట్లా పునరుత్పత్తి ఆగిపోతుంది అనేటట్లుంటే అక్కడితో మన సమాజానికి చాలా సమతుల్యత దెబ్బతింటుంది. సో అందుకోసం చెప్పేసి ఈ రోజు మన సమతుల్యత చూసుకుంటే దానిని మన ముఖ్యంగా మన జిల్లాలో నేనంతా కూడా మా వాళ్ళకందరికీ ఒక పెట్టాను, ఎవరెవరు ఏ స్థాయిలో ఉన్నారని చెప్పి. దాంట్లో చూసుకుంటే మీ దగ్గరికి ఈ రోజు రావడానికి కారణం ఏంటంటే గుత్తి మండలంలో మనకి 1000 మంది అబ్బాయిలు ఉండాల్సిన, 1000 మందికి అబ్బాయిలకి 1000 మంది అమ్మాయిలు ఉండాలంటే మనకి గుత్తి మండలంలో 1000 మంది అబ్బాయిలకి 769 మంది అమ్మాయిలు మాత్రమే ఉన్నారు. అంటే దాదాపు 231 మంది సమతుల్యత తగ్గింది. సో మనకి మన రాష్ట్రాన్ని చూసుకుంటే 900 పైనే ఉన్నాయి అన్ని కూడా, అన్ని రాష్ట్రాలు కూడా 900 పైనే ఉన్నాయి. జిల్లాలు చూసుకున్నా కూడా మన జిల్లా కంటే మనం అంటే 26 జిల్లాల్లో 21 స్థానంలో ఉన్నాం. అంటే మనకంటే కింద ఇంకా 5 స్థానాలు జిల్లాలు మాత్రమే ఉన్నాయి. ఒకప్పుడు ఇంకా దారుణం ఆఖరి స్థానంలో ఉండినాం ఈ సమతుల్యత లోపించి. అంటే మనకి శాతాన్ని చూసుకుంటే 1000 మందికి రాష్ట్రంలో డిస్ట్రిక్ట్ వైజ్ చూసుకుంటే, జిల్లాల వారీగా చూసుకుంటే ప్రతి ఒక్క 1000 మందికి మనకి 800 మంది, 850 ఆ స్థాయిలో ఉండేది. ఇప్పుడు మన జిల్లా చూసుకుంటే 1000 మంది పిల్లలకి, మగ పిల్లలకి 888 మంది, 888, ముగ్గురు, 3 ఎనిమిదిలు, 3 ఎనిమిది వాళ్ళ ఆడపిల్లలు మాత్రం ఉన్నారు. సో అలాగే చూసుకుంటే మనది ఇంకా ఘోరంగా గుత్తి రూరల్లో 769. మన జిల్లా చూసుకుంటే 888 మంది ఉంటే మన గుత్తి మండలం చూసుకుంటే 769 మంది ఉన్నారు. సో ఇది కొనసాగిద్దామా మరి? ఇట్లాగా కొనసాగిద్దామా? సో దీనిని మనం ఇంప్రూవ్ చేయాలి. సో ఇంప్రూవ్ చేయాలన్నట్టుంటే దీనిని మనం ఎందుకని తగ్గుతా ఉంది? మామూలుగా ఎందుకని తగ్గుతుంది? జనరల్ గా అంటే నేచర్ అనేది సమానంగా ఇస్తుంది, సమానంగా మనకి ఆడపిల్లల్ని మగపిల్లల్ని ఇస్తుంది. కానీ మనకి తగ్గిపోతున్నారు. ఎందుకని తగ్గింది మనకి? సో మానవాతీత ఇన్వాల్వ్మెంట్ నుండి మన లోపంతో మనము చిదిమేస్తున్నాం ఆడపిల్లల్ని పురిటిలోనే. సో అందుకోసం చెప్పేసి ఈ తగ్గుదల కనిపిస్తా ఉంది. సో ఈ తగ్గుదల కనిపించకూడదు అనేటటువంటి, సమతుల్యం ఉండాలనేటటువంటి మనము ఆడపిల్ల మగపిల్లలు ఇద్దరు కూడా సమానమైన సందేశాన్ని మనము సమాజానికి తెలియజేయాలి. సో ఎప్పుడైతే మనకి ఎందుకని తగ్గిస్తున్నారు, ఎందుకని అబార్షన్ చేయించుకున్నారు చెప్పండి? అయితే ఏంది, ఆడపిల్ల అయితే ఏంది, ఎందుకు చేయించుకోవాలి అబార్షన్? ఏం మీరు తక్కువ? తక్కువ కాదు కదా. ఆ విషయాన్ని సమాజంలో మనం తీసుకెళ్ళగలం ముందు. ఎస్, ఆడపిల్ల ఎక్కడా కూడా తక్కువ కాదు, ఆడపిల్లలు మగపిల్లలతో సమానమే. కాకపోతే వారికి ఇస్తున్న ప్రోత్సాహం మన ఆడపిల్లలకి ఇస్తే చక్కగా వారే ముందంజలో ఉంటారు.